Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టంగా ఇలా ప్రసాదం చేసి పెట్టండి, మన కోరికలని ఇట్టే నెరవేరుతాయి. ఇంతకీ ఏంటా అనుకుంటున్నారా? ఇదైతే సగ్గుబియ్యం పాయసం అండి. చేయడం ఈజీ, కానీ ప్రసాదం అయితే చాలా బాగా కుదురుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా సగ్గుబియ్యం పాయసం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. మనం పాలు నెయ్యి వేయడం వల్ల పాయసం అన్నది మంచి రుచిగా ఉంటుంది. నెయ్యి కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని నెయ్యిలో వేయించుకోవాలండి. ఇది రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బాదం జీడిపప్పులు అన్నది బాగా వేగిపోయింది. వీటిని కాసేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇదే ప్యాన్లోకి ఇంకాస్త నెయ్యి అన్నది వేసుకోవాలి. నేను ఆ వీడియో క్లిప్ అన్నది మిస్ అయిందండి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని నేను ఆల్రెడీ 2-3 సార్లు కడిగి క్లీన్ చేసుకున్నానండి. కడిగిన సగ్గుబియ్యాన్ని నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని నెయ్యిలో వేయించడం వల్ల పాయసం మంచి రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. చూసారు కదా, సగ్గుబియ్యం బాగా వేగిపోయింది. దీన్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యంలోకి పాలన్నది వేసుకోవాలండి. నేను ఆల్రెడీ పాలన్నది కాచిన పాలనే వాడుతున్నాను. సగ్గుబియ్యాన్ని ఒకసారి మొత్తం పాలలో కలిసేలాగా కలుపుకోవాలి. పాలు ఎంత ఎక్కువ వేస్తే పాయసం అంత బాగుంటుందండి. చూసారు కదా, మొత్తం ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సగ్గుబియ్యం ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, త్వరగా ఉడికిపోతుంది. ఇలా పాలతో పాయసం చేసి చూడండి, చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయకండి ఫ్రెండ్స్, ఈ పాయసం భలే రుచిగా ఉంటుంది. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరు చక్కెర అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కప్పు చక్కెర వేశాను. చక్కెర మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోవాలండి. పాయసం మంచి ఫ్లేవర్తో ఉండడం కోసం ఇలాచీ పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ పాయసం చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అయిపోతుందండి, కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా బాదం జీడిపప్పుల్ని, వాటిని వేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుంటే మన పాయసం అన్నది రెడీ అయిపోయినట్లేనండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. పాలతో చేయడం వల్ల ఈ పాయసం మంచి రుచిగా ఉంటుంది. అంతేకాదండి, పాయసం చల్లగా అయ్యే కొద్దీ ఇలానే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఆ వెంకటేశ్వర స్వామికి ఇలా అమృతం లాంటి ప్రసాదాన్ని మనం నైవేద్యంగా పెడితే మన కోరికలు ఇట్టే నెరవేరిపోతాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ అండి friends. Thank you for watching.